Hello friends, welcome to my channel. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అమర్ పిల్లల్ని తీసుకొని సిటీకి వెళ్ళిపోతూ ఉంటే అప్పుడు మనోహరి కూడా అమర్తో కలిసి ఇంట్లో నుండి బయటకు వెళ్ళబోతూ ఉంటుంది. ఇక అప్పుడు బాగి అమర్తో, సార్ ఒక్కసారి మీరు ఎవరి కోసమైతే వెతుకుతున్నారో ఆవిడ ఫోటో ఉంటే చూపిస్తారా అని చెప్పి అమర్ని అడుగుతూ ఉంటే తన ఫోటో ఉంది అంటూ ఫోన్లో సరస్వతి ఫోటోని బాగీకి చూపిస్తాడు. ఇక దాంతో సరస్వతి ఫోటోని చూసి బాగి ఒక్కసారిగా షాక్ అవుతుంది. మా నాన్నగారు కళ్ళు తిరిగి పడిపోతే ఒక ఆవిడ్ని ఇంట్లోకి తీసుకొని వచ్చారు కదా సార్, ఆవిడ ఈవిడే, కావాలంటే ఒక్కసారి లోపలికి వచ్చి చూడండి అంటూ బాగి అమర్కి చెబుతూ ఉంటే అప్పుడు అక్కడున్న వాళ్ళంతా కూడా షాక్ అవుతారు. ఒకసారి లోపలికి వెళ్ళి అక్కడుంది ఎవరో చూద్దాం పదండి అని చెప్పి అమర్ బాగీతో పాటు లోపలికి వెళ్తూ ఉంటే అప్పుడు మనోహరి టెన్షన్ పడిపోతూ ఉంటుంది. అమర్ లోపలికి వెళ్ళేసరికి సరస్వతి చలనం లేని స్థితిలో పడి ఉంటుంది. ఇక అలా చలనం లేని స్థితిలో సరస్వతిని చూసి అమర్ ఒక్కసారిగా షాక్ అవుతాడు. మరి ఇంతకీ మనోహరి సరస్వతిని చంపేసి ఉంటుందా? ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.